హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కళ్ళు ఇప్పుతున్నాము. ఈత చెట్టు కళ్ళు మంచిగా కోసినాం కానీ మండలు మొత్తం నరికిర్రు, మేము లేము. మొత్తం మండలాన్ని నరకపోయారు. ఈదు మట్టలు ఉంటేనే, మండలు ఉంటేనే కళ్ళు మంచిగా పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అందుకనే కొంచెం తగ్గింది కళ్ళు, కొద్దిగానే అవుతుంది. ఈదు మట్టలు నరకొద్దు ఎప్పుడైనా. పొరకలకు కోసుకపోయిర్రు, పొరకలకు కోసుకపోయిర్రు. ఎప్పుడైనా ఈదు మట్ట బలువు ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈగలు బాగా వస్తున్నాయి, తేనెటీగలు, చిన్న తేనెటీగలు. అందుకనే ఇవి పెట్టినాం, దోమ తెర పెట్టినాం ఫ్రెండ్స్. గాలి మాత్రం సూపర్ వస్తుంది ఫ్రెండ్స్, గాలి తోలుతుంది. అట్లా చుట్టూ ఈత పుండు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈత పుండు పెట్టుకోకపోతే టెంటీగలు వస్తాయి, పెద్ద టెంటీగలు. పెద్ద టెంటీగలు వస్తే సాయంత్రం పూట గియ్య గిట్ట గీయనివ్వవు ఫ్రెండ్స్.
చూద్దాం ఫ్రెండ్స్ కళ్ళు ఎంత అయిందో. చూడండి ఫ్రెండ్స్, కళ్ళు బాగానే అయింది. ఒక ఏడెనిమిది లీటర్లు అంతా, పది లీటర్ల దాకా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈదు ఇంకోటి ఇది వేరేది ఉడబిక్కుని పోయిర్రు దొంగలు. ఉడబిక్కారు, నైట్ ఉడబిక్కారు. Can పక్కకు పోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.